తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ఘట్టం ముగిసింది. కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ఇక ఇప్పుడు అందరి దృష్టి పార్లమెంట్ ఎలక్షన్లపై నెలకొంది. మరో మూడు నెలల్లో ఎన్నికలు రావచ్చన్న ప్రచారం జరుగుతుండటంతో ఇప్పుడు నేతల చూపు ఎంపీ సీట్లపై పడింది. సార్వత్రిక ఎన్నికల వేళ వరంగల్ జిల్లాలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులపై ప్రత్యేక కథనం.
రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల వేడి మెల్లగా ఊపందుకుంటోంది. మరో మూడు నెలల్లో సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ రావచ్చన్న ప్రచారం జోరుగా సాగుతుండటంతో పలువురు నేతలు ఎంపీ సీట్లపై దృష్టి సారించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు ఎంపీ స్థానాలున్నాయి. ఒకటి వరంగల్ కాగా మరోటి మహబూబాబాద్. ఇందులో వరంగల్ ఎస్సీ రిజర్వేషన్ కాగా మహబూబాబాద్ ఎస్టీ రిజర్వ్డ్ సీట్. ఇందులో వరంగల్ విషయానికి వస్తే ఈ పార్లమెంటు నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది పునర్విభజన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ అభ్యర్థి సిరిసిల్ల రాజయ్య విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ నుంచి కడియం శ్రీహరి ఎన్నికయ్యారు. అనంతరం రెండు వేల పదిహేనులో కడియం రాజీనామాతో జరిగిన బై ఎలక్షన్స్లో బీఆర్ఎస్ అభ్యర్థి దయాకర్ ఘన విజయం సాధించారు. ప్రస్తుత విషయానికి వస్తే వరంగల్ ఎంపీ సీటుకు డిమాండ్ ఎక్కువగా ఉంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్తో పాటు వర్ధన్నపేట నుంచి పోటీ చేసి ఓటమి పాలైన ఆరూరి రమేష్, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ప్రధానంగా పోటీ పడుతున్నారు. వీరితో పాటు అడ్వకేట్ గుడిమల్ల రవికుమార్, మాజీ కార్పొరేటర్ జోరికా రమేష్ సైతం బరిలో దిగాలని ఉవ్విళ్లూరుతున్నారు. ఇక కాంగ్రెస్ నుంచి ఈ పోటీ మరింత ఎక్కువగా ఉంది. రాష్ట్రంలో అధికారం చేజిక్కించుకున్న జోష్లో ఉన్న ఆ పార్టీ నేతలు సీటు మాకంటే మాకివ్వాలంటూ ముందుకొస్తున్నారు. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్యతో పాటు దొమ్మాటి సాంబయ్య, నమిండ్ల శ్రీనివాస్ ప్రధాన పోటీదారులుగా కనిపిస్తున్నారు. అయితే హైకమాండ్ ఆశీస్సులు తనకే ఉంటాయని చెబుతున్నారు సిరిసిల్ల రాజయ్య. బీజేపీ నుంచి సైతం పలువురు వరంగల్ ఎంపీ సీటుకు పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో సరైన అభ్యర్థి దొరక్కపోవడంతో పొరుగు జిల్లా నుంచి చింతా సాంబమూర్తిని తీసుకొచ్చి నిలబెట్టారు. కానీ ఈసారి మాత్రం మందకృష్ణ మాదిగ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. మందకృష్ణ మాదిగ ఈ మధ్యకాలంలో ప్రధాని మోడీకి సన్నిహితంగా మెలుగుతున్నారు. అలాగే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి ఇప్పటికే అత్యంత సన్నిహితుడు. దీంతో వరంగల్ ఎంపీ సీటు కమలం తరపున మందకృష్ణ మాదిగకు కన్ఫామ్ అనే మాట వినిపిస్తోంది. అలాగే మాజీ ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్ సైతం టికెట్ ఆశిస్తున్నారు. వీరిద్దరితో పాటు మాజీ ఐపీఎస్ అధికారి కృష్ణప్రసాద్ పేరు సైతం వరంగల్ ఎంపీ సీటుకు వినిపిస్తోంది. చివరకు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ తరపున ఎవరెవరు బరిలో దిగుతారన్నది మరికొద్ది రోజుల్లో తేలనుంది.